హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. ఆలుగడ్డ చిక్కుడుకాయ ఫ్రై అండి. ఈ కర్రీ అంటే చిక్కుడుకాయలు కూడా సీజన్ కదండి మనకు, అంటే ఎప్పుడైనా వస్తుంటాయి. ఆలు అయితే ఎప్పుడు దొరుకుతుంటది కదా. మనం ఆలు చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం, చూద్దాం రండి. ఓకే అండి, కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి, పసుపు, పోపు గింజలు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, 2 ఆలుగడ్డలు అండి ఇలా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నా. చిక్కుడుకాయని మంచిగా బాయిల్ చేసి ఇలా పెట్టుకున్నాండి. చిక్కుడుకాయని ఇలా ఒలుచుకోవాలండి మనం, దాంట్లో ఏమన్నా పురుగులు ఉన్నా ఏదన్నా ఉన్నా పోతుందండి. మనం మధ్యకి కాకుండా ఇలా చేసుకోవాలి. ఇలా ఉంటే మనకి ఈజీగా ఉంటది, అందులో ఏమైనా పురుగు ఉన్నా వెళ్ళిపోతుంది అండి. ఆల్రెడీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను నేను, ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ ఆలు ఫ్రై చేసి పక్కకు పెట్టుకుందామండి. తర్వాత మనం మొత్తం పోపు వేసేద్దాం కర్రీ. తర్వాత ఏం లే కానీ ఇవంతా ఇట్లా స్మాష్ అయిపోతుంది కదండి, టేస్ట్ ఉండదు అలా. అందుకే ముందు ఆలుని మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకుంటే మంచిగా ఉంటది. ఓకే అండి, మనం ఫస్ట్ ఆలు వేసేద్దాం. ఇవి ఫ్రై అయ్యాక మనం ఈ కర్రీ స్టార్ట్ చేద్దాం. ఈ పక్కకు తీసి పెట్టుకోవడం. ఇప్పుడే కలుపుతున్నా అండి నేను. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన దాకా దీన్ని టచ్ చేయొద్దండి, లేకపోతే ఇవి విరిగిపోయినట్టు అవుతుందండి. ఇలానే స్ప్రెడ్ చేసి పెడుతున్నా. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి, రెడ్డిష్ అయినాక తీసేసుకుందాం మనం. ఓకే అండి, మనకు ఫ్రై చారిపోద్ది. మళ్ళీ ఏమన్నా ఉన్నా కొంచెము ఒకటి రెండు ఏదైనా కాకుండా కర్రీలో అవుతుంది మొత్తం. ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తాం. మన దాంట్లో కినోవా దోశ ఎపిసోడ్ వచ్చింది కదండి, దాంట్లో నేను మెజర్మెంట్స్ చెప్పలేదు అని ఒకరు చెప్పారు, పాప ఫ్రెండ్ తను. అయితే మనం ఏ కప్పు తీసుకున్నాం కదండి ఆ రోజు, అన్ని కప్పులు పెట్టాం కదా, అన్ని ఒక్కొక్క కప్పు కినోవా, సారీ అన్ని పప్పులు తీసుకున్నాము, 1 1 కప్పు కినోవా ఒక 2 కప్స్ కానీ 3 కప్స్ కానీ పోసుకోవచ్చు అండి. మనకు 2 కప్స్ అయితే సరిపోతుంది అంతే అండి. దానికి మెజర్మెంట్స్ పెద్దగా ఏం అవసరం లేదు, అవే మనం తీసుకున్న మెజర్మెంట్స్. పోపు గింజలు వేస్తున్నా అండి ఫస్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఆయిల్ బాగా కాగి ఉంది కదా, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాండి. తర్వాత కొంచెం వేస్తా, ఇప్పుడు కొంచెం కొంచెం పసుపు, ఇది కొద్దిగా ఫ్రై అయినాక ఒక 1 మినిట్ చిక్కుడుకాయ వేసేద్దామండి. కొన్ని పచ్చిమిర్చి, ఇంకొన్ని కూడా వేద్దామండి. పచ్చిమిర్చి ఉంటేనే కారం కొద్దిగా వేస్తే బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు చిక్కుడుకాయ వేసేస్తున్నాం మనం. నేను ఆల్రెడీ పావు కేజీ చిక్కుడుకాయ అండి, ఇది హాఫ్ ఉంది, సారీ పావు కేజీ చిక్కుడుకాయ, పావు కేజీ ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టుకున్నాండి. ఇది కూడా వేసేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నాండి ఇప్పుడు, కొద్దిగా తర్వాత వేద్దాం మిగతాది. జస్ట్ దానికి పట్టడానికి, కుక్ అవ్వడానికి అంతే. కలిపేసి మూత పెడదాం ఒక 2 మినిట్స్. మంచి ఫ్రై అయినాక మూత వద్దండి, వాటర్ వచ్చేస్తుంది. ఈ ఫ్రై కర్రీస్కి ఎప్పుడు కూడా మూత పెట్టామనుకో అది ముద్దు ముద్ద అవుతుంది. ఎప్పుడు కూడా ఫ్రై కర్రీస్కి మూత పెట్టొద్దు, ఇలానే కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మనకి చిక్కుడుకాయ కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనకి చిక్కుళ్ళు తినమంటారు కదా, హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి మనం వెనకట ఏం చేసేదంటే గుగ్గిళ్ళు లాగా కూడా చేసుకొని తినేదండి. మనకి చిక్కుడుకాయలు బాదులు బాగా కాసేవి కదా, అవి ఎండినవన్నీ తీసి పక్కకు పెట్టి మంచిగా బాయిల్ చేసుకొని పోపు చేసుకొని తినేదండి. చాలా బాగుండేది అట్లా కూడా. ఇది కొంచెం ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. కొంచెం ఇలా వదిలేద్దాం ఒక 2 మినిట్స్. ఓకే అండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫస్ట్ ఎందుకు వేయలేదంటే మాడిపోతుందని వేయలేదండి. ఇది కుక్ అవ్వాలి కదా మనకి, ఫ్రై లాగా అవ్వాలంటే ఫస్ట్ వేయొద్దు అల్లం వెల్లిపాయ. మీకు పులుసు కర్రీలకి వాటికి ముందేస్తే ఏం కాదు, మనకి ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు కొంచెం మాడిపోతుంది, అందుకే కొంచెం సేపు అయినాక వేయాలి.
గింజలు కూడా బాగున్నాయండి. ఓకే అండి, కారం ఇందాక పచ్చిమిర్చి వేసాను, మళ్ళీ చూసుకొని కారం మనకి మన టేస్ట్కి తగ్గట్టు మనం ఎంత తింటామో అంత కారం అండ్ సాల్ట్. ఇందాక కూడా సాల్ట్ కొంచెం వేసాం కదా. ఓకే అండి, మనం సాల్ట్ కారం వేసాం కదా. అండ్ నెక్స్ట్ ధనియాల పొడి. తర్వాత మనము ఈ ఆలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నాండి ఇక. ఇది కొంచెం అంతా దీనికి మంచిగా పట్టాలి. ఒక 2 మినిట్స్ ఇలా వదిలేద్దామండి. మంచిగా అదంతా కారం ఉప్పు అంతా కూడా ఈ ఆలుకి పట్టాలి కదా మనకి, అందుకే ఇలా వదిలేసి పెడదాం. ఓకే అండి, కొత్తిమీర వేస్తున్నా కొంచెం. ఇందాక కొంచెం వేసా కదా, మళ్ళీ కొంచెం కొత్తిమీర. ఇది రోటీస్లోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, దేంట్లో అయినా తినొచ్చు, మన ఇష్టం. అందరూ రెగ్యులర్ కర్రీస్ చేయమంటున్నారండి. మనకి రోజు ఇంట్లో మనం డైలీ వండుకునే కర్రీస్ ఉంటాయి కదా, పిల్లలకి ఈజీగా ఉంటుంది వండమని అందరూ అదే సజెషన్ చెప్తున్నారండి. అవి కూడా చేద్దామండి మనం. ఓకే అండి, కొత్తిమీర కూడా కొంచెం కుక్ అవ్వాలి కదా, ఒక 1 మినిట్ అంతే. చూడండి ఆలుగడ్డ చిక్కుడుకాయ. స్టవ్ బంద్ చేస్తున్నా నేను. ఓకే ఓకే అండి, నేను చపాతీ చేసా, దాంట్లో టేస్ట్ చేస్తున్నాండి. నా ఫేవరెట్ కర్రీ అండి చిక్కుడుకాయ. రోజు పెట్టినా తింటా. మా ఇంట్లో అందరు నవ్వుతారు, మా పిల్లలు మా సార్ ఇట్లా రోజు చిక్కుడుకాయ తింటే మేమైతే తినమనేది ఇంతకుముందు పిల్లలు కూడా. సూపర్ అండి, చాలా చాలా టేస్ట్ ఉంది, చాలా సూపర్ అండి, చాలా బాగుందండి, బాగుంది. ఆలు అండ్ చిక్కుడుకాయ కాంబినేషన్ బాగుంటుందండి, గింజలు కూడా. ఓకే అండి, thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.